చూసిన మొహాలే, పరిచయస్తులే, పలకరించారు కదా అని ఇంట్లోకి ఎవరినైనా రానిచ్చారా? ఇక అంతే సంగతులు, తస్మాత్ జాగ్రత్త అంటున్నారు Tenali three town C I S Ramesh Babu. ఎవరిని నమ్మటానికి వీల్లేని రోజులు ఇవని కూడా చెప్తున్నారు సీఐ. తెనాలిలో ఇటీవల జరిగిన వియ్యపురాల జంట హత్య కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేశారు. దర్యాప్తులో విస్తుపోయే నిజాలు వెల్లడి కావడంతో ప్రజలు, ముఖ్యంగా వృద్ధులు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని అంటున్నారు. తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు విలేకరుల సమావేశంలో వెల్లడించిన వివరాల ప్రకారం, వృద్ధ మహిళలు వారిని ఏం చేసినా పట్టుకునేవారు ఉండరు అనుకున్నారు ఒక ముఠా. అనుకున్నదే తడవు తెనాలిలోని పరిమి రోడ్డులో గల నివాసం ఉంటున్న వియ్యపురాళ్ళు దాసరి రాజేశ్వరి, పేట అంజమ్మల మీద ఈ ముఠా కన్నుపడింది. ఇల్లు అద్దెకు కావాలనే నెపంతో ఇంట్లో ప్రవేశించి ఒకరి తర్వాత ఒకరిని మట్టుబెట్టారు. నిందితులు కుసుమకుమారి, ఇళ్ల గోపీకృష్ణ, షేక్ అబ్దుల్ కలాంలు అనంతరం మృతురాళ్ల వంటి మీద బంగారాన్ని, అలాగే అక్కడున్న ఇంట్లోని నగదుని దోచుకున్నారు. రంగంలోకి దిగిన three town C I S Ramesh Babu నిందితుల ముఠాని స్వల్ప వ్యవధిలోనే అరెస్టు చేశారు. మరో ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే, నిందితుల్లో ఒకరైన కుసుమకుమారి కొద్ది రోజుల క్రితం మరొక వృద్ధ మహిళ సుభాషిణిని కూడా హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. ఏది ఏమైనప్పటికీ నేరం జరిగిన వెంటనే నిందితుల ముఠాని ఎంతో చాకచక్యంగా అరెస్టు చేసిన C I Ramesh Babu, three town S I Karimulla మరియు సిబ్బంది P Murali, S Jaikar, D Suresh Babu, P కళ్యాణిలని తెనాలి DSP Janardhan Rao అభినందించారు. అంతేకాకుండా జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ నుంచి ప్రత్యేక అభినందనలు వీరికి లభించినాయి.